మూడేళ్ల నుంచి జరుగుతున్న యుద్ధంలో తొలిసారి రష్యాపై ఉక్రెయిన్ భారీ డ్రోన్ల దాడి చేసింది. రష్యాలో కీలకమైన పది ప్రాంతాలపై గురిపెట్టిన కీవ్ సైన్యం పెద్ద సంఖ్యలో డ్రోన్లను ప్రయోగించింది. వాటిలో మూడు వందల ముప్పై ఏడు డ్రోన్లను రష్యా సైన్యం కూల్చివేసింది. మరికొన్ని లక్ష్యాలను తాకటంతో మాస్కోలో ఇద్దరు మృతి చెందారు, ఎనిమిది మంది గాయపడ్డారు. పలు భవనాలు, వాహనాలు దెబ్బతిన్నాయి. రష్యా సైతం క్షిపణులతో ఉక్రెయిన్లోని పలు ప్రాంతాలపై విరుచుకుపడింది.
యుద్ధం ముగింపు కోసం చర్చలు జరుగుతున్నప్పటికీ రష్యా ఉక్రెయిన్ మధ్య పరస్పరం భీకర దాడులు జరుగుతూనే ఉన్నాయి. మూడేళ్ల యుద్ధంలో ఎన్నడూ లేని విధంగా రష్యాపై ఉక్రెయిన్ భారీ సంఖ్యలో డ్రోన్లతో దాడి చేసింది. రష్యాలోని పది ప్రాంతాలపై లక్ష్యాలను ఎంచుకుని దాడి చేసింది. వాటిలో మూడు వందల ముప్పై ఏడు డ్రోన్లను తమ గగనతల రక్షణ వ్యవస్థల సాయంతో కూల్చివేసినట్లు రష్యా సైన్యం ప్రకటించింది. వాటిలో నూట ఇరవై ఆరు డ్రోన్లను కుర్స్క్ ప్రాంతంలోనే ధ్వంసం చేసినట్లు వెల్లడించింది. కుర్స్క్ ప్రాంతంలోని కొన్ని భాగాల్లో ఉక్రెయిన్ సైన్యం నియంత్రణలో ఉంది. రష్యా రాజధాని మాస్కో ప్రాంతంలో తొంభై ఒక్క డ్రోన్లు కూల్చివేసినట్లు రక్షణ శాఖ ప్రకటించింది. ఉక్రెయిన్ సరిహద్దుల్లో ఉండే రష్యా ప్రాంతాలైన బెల్గోరోడ్, బ్రయాన్స్క్, వోరోనెజ్తో పాటు లోపల ఉండే కలుగా, లిపెట్స్క్, నిజ్నీ నొవగోరోడ్, ఒరెల్, రియాజాన్లపైన డ్రోన్ల దాడి జరిగింది. ఉక్రెయిన్ డ్రోన్ దాడిలో ఇద్దరు మృతి చెందగా ఎనిమిది మంది గాయపడ్డారని మాస్కో గవర్నర్ ఆండ్రీ వొరోబయోవ్ చెప్పారు. ఒక భవనంలో ఏడు అపార్ట్మెంట్లు దెబ్బతిన్నాయని వివరించారు. వేర్వేరు ప్రాంతాల్లో పార్కింగ్ చేసిన పలు కార్లకు మంటలు అంటుకున్నాయి. ఉక్రెయిన్ దాడి చేసిన సమయంలో భారీ శబ్దాలు విన్నట్లు మాస్కో పరిసర ప్రాంతాల ప్రజలు చెప్పారు. బహుళ అంతస్తుల భవనాలను డ్రోన్లు ఢీకొన్నాయని వివరించారు. ఆయా భవనాలపైన అంతస్తులు దెబ్బతిన్నట్లు తెలిపారు. అంతకుముందు రష్యా సైతం ఉక్రెయిన్పై భీకరంగా విరుచుకుపడింది. తీర ప్రాంత నగరం ఒడేసాపై డ్రోన్లతో దాడి చేసింది. ప్రైవేటు రెసిడెన్షియల్ భవనం, పిల్లల బొమ్మలు నిల్వ ఉంచిన గోదాము, ఇంధన ట్యాంకు డ్రోన్ల దాడికి గురై ధ్వంసమైనట్లు ఉక్రెయిన్ అధికారులు చెప్పారు. చెలరేగిన మంటలు అదుపు చేసేందుకు దాడుల్లో దెబ్బతిన్న ప్రాంతాల్లో సహాయక చర్యల కోసం వంద మంది సిబ్బంది రంగంలోకి దిగారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని ఉక్రెయిన్ వివరించింది. తాము ఉక్రెయిన్ యుద్ధ విమానాన్ని కూల్చివేసినట్లు రష్యా ప్రకటించగా రష్యాలోని ఆయిల్ రిఫైనరీలపై దాడులు చేసినట్లు ఉక్రెయిన్ తెలిపింది. డోనెట్స్క్ ప్రాంతాన్ని తమ బలగాలు స్వాధీనంలోకి తెచ్చుకున్నాయని రష్యా రక్షణ శాఖ ప్రకటించింది. ఉక్రెయిన్ దాడులను తిప్పికొట్టి ఖార్కివ్, అవదీవ్కా, డోనెట్స్క్, జాపోరిజియా, కెర్సన్ తదితర ప్రాంతాల్లో విరుచుకుపడినట్లు తెలిపింది. ఉక్రెయిన్ యుద్ధ ట్యాంకులు, సైనిక వాహనాలను ధ్వంసం చేసినట్లు రష్యా రక్షణ శాఖ వివరించింది.